Welcome to Mega nine T V. నా పేరు రహీం. మంగళవారంతో తిరుపతి గంగమ్మ జాతర ముగుస్తుంది. చివరి రోజు విశ్వరూపంలో అమ్మవారు దర్శనమివ్వనున్నారు. దీంతో అమ్మవారిని దర్శించుకోవడం కోసం ఇతర రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు జాతరకు తరలి రానున్నారు. ఈ నేపథ్యంలో జాతరకు అన్ని ఏర్పాట్లన్నీ పూర్తి చేశామని, నాలుగు వందల మంది పోలీసులు బందోబస్తు కోసం ఏర్పాటు చేసినట్లు తిరుపతి ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు తెలిపారు. ఈ జాతరకు కమిషనర్ మౌర్య స్పెషల్ ఆఫీసర్గా పనిచేస్తున్నారన్నారు. రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు, సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య వీఐపీలు ప్రోటోకాల్ పరిధిలోకి వారికి దర్శనం ఏర్పాటు చేశామన్నారు.
లాగకండి. గోవింద నెమ్మది గోవింద, గట్టిగా చెప్పాలి. గోవింద గోవింద గోవింద.
మీరు హైట్ ఎక్కువ కదా సార్.
ఆ మోకులు ఇటు తెచ్చుకోండి మా గోవింద. మెల్లగా నెమ్మదిగా మోకులు తెచ్చుకోవాలి. గోవింద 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 గోవింద. మోకులు చేతిలోకి తీసుకోండి గోవింద గోవింద. నెమ్మదిగా నెమ్మదిగా నడవాలి గోవింద, నడవాలి గోవింద, నెమ్మదిగా నడవాలి గోవింద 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 గోవింద. నెమ్మది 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 గోవింద, నెమ్మది గోవింద గోవింద గోవింద, నెమ్మది గోవింద. జరగాలి, పోవాలి గోవింద, కదలాలి, ఇంకా కొంచెం కదలండి కదలండి గోవింద. నెమ్మది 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 గోవింద.
నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా గోవిందా, నెమ్మది.